క్రీడా మాంత్రికుడు మేజర్ ధ్యాన్చంద్ హాకీ లెజెండ్ జయంతిని పురస్కరించుకుని నేషనల్ స్పోర్ట్స్ డే వారోత్సవాలు ఈ నెల ఇరవై మూడు నుండి ముప్పై ఒకటి వరకు దేశమంతటా క్రీడా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు తేదీ ఆగస్ట్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు సిరిసిల్ల మినీ స్టేడియంలో సైకిల్ ర్యాలీని సిరిసిల్ల మినీ స్టేడియం నుండి రాజీవ్ నగర్ బైపాస్ రోడ్డు వరకు మరియు అక్కడి నుండి తిరిగి మినీ స్టేడియం వరకు నిర్వహించడం జరిగింది. అలాగే నేషనల్ స్పోర్ట్స్ డే ప్రతిజ్ఞను నిర్వహించారు.
ఆరోగ్యంగా, మానసికంగా, బలంగా, భావోద్వేగపరంగా సమతుల్యంగా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రతిరోజు నా కుటుంబం మరియు స్నేహితులను క్రీడలు మరియు ఫిట్నెస్ కార్యకలాపాలతో ఆడడానికి మరియు పాల్గొనడానికి నేను ప్రోత్సహిస్తాను. నేను ఆడే ప్రతి క్రీడలో శ్రేష్టత, గౌరవం మరియు స్నేహం వంటి ఒలింపిక్ విలువలను పొందుపరచడానికి ప్రయత్నిస్తాను. జై హింద్.